ap cm Chandrababu పేషీలోకి మరో కీలక ఐఏఎస్ రాబోతున్నారు. యూపీ క్యాడర్కు చెందిన ఐఏఎస్ ఏవి rajammouli రేపు రిపోర్ట్ చేయనున్నారు. ఆయన డిప్యుటేషన్కు అపాయింట్మెంట్స్ కమిటీ ఇప్పటికే సమ్మతించింది. రాబోయే మూడేళ్ల పాటు ఏపీలో పనిచేసేందుకు అనుమతించింది. కొత్త ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏవి రాజమౌళిని తమకు కేటాయించాలంటూ డీఓపీటీకి, యూపీ ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. దీంతో కేంద్రం ఆయన్ను డిప్యుటేషన్పై పంపించేందుకు అంగీకరించింది. రెండు వేల మూడు బ్యాచ్కు చెందిన rajammouli గత టీడీపీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో డిప్యుటేషన్పై పనిచేశారు. చంద్రబాబుకు అత్యంత సన్నిహితంగా ఉండే ఆయన సీఎంఓ కీలక బాధ్యతలు నిర్వర్తించారు. ఇప్పుడు కూడా ఆయన సీఎంఓలోనే విధులు నిర్వర్తించనున్నారు. ఆయన రాకతో సీఎంఓ అధికారుల సంఖ్య నాలుగుకు పెరిగింది. ప్రస్తుతం ముఖ్యమంత్రి ముఖ్య కార్యదర్శిగా ముద్దాడ రవిచంద్ర, సీఎం కార్యదర్శిగా ప్రద్యుమ్న, అదనపు కార్యదర్శిగా కార్తికేయ మిశ్రా విధులు నిర్వర్తిస్తున్నారు. నాలుగో అధికారిగా rajammouli విధుల్లో చేరనున్నారు. ఇక deputy cm pawan kalyan వినతి మేరకు ఏపీకి కృష్ణతేజకు కూడా దాదాపు లైన్ క్లియర్ అయింది. కేరళ ప్రభుత్వం ఆయన్ను రిలీవ్ చేసేందుకు ఆమోదం తెలిపింది. కేంద్రం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఈ మేరకు సోమవారం అపాయింట్మెంట్స్ కమిటీ ఆమోదించనుంది. కృష్ణతేజ బుధ గురువారాల్లో ఏపీలో రిపోర్ట్ చేయనున్నారు. ఆయన పవన్ కళ్యాణ్ శాఖల్లో కీలక అధికారిగా కొనసాగే అవకాశం ఉంది.